హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎర్రబస్ పిల్లని. మళ్ళీ మన అందరికి ఉపయోగపడే ఒక చిన్న ముచ్చట చెప్తా ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మనం పప్పు తొందరగా ఉడకాలని పప్పు కుక్కర్లో అయితే ఉడకబెడతాం. ఉడకబెట్టుకున్నప్పుడు ఏమైతుందంటే పప్పు ఒక్కొక్కసారి అయితే ఈ కుక్కర్ అయితే విజిల్ అయితే రాదు. రానప్పుడు అరే కుక్కర్ ఖరాబ్ అయిందని మనం తీసి పక్కన పెడుతూ ఉంటాం. అయితే అలాంటప్పుడు ఏం చేయాలంటే మన ఇంట్లో సూది దారం ఉంటుంది కదా, ఇట్లా ఈ హోల్స్ మధ్య నుంచి ఇట్లా తీయాలి. ఏదైనా ఇరుకుతుంది కదా పప్పు, ఇట్లా ఉరికినప్పుడు విజిల్స్ రావు. అలాంటప్పుడు ఇట్లా ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మొత్తం ఈ హోల్స్ ఉన్న మొత్తం ఆ సూదితోటి బయటికి ఇవతలకి తీస్తే మాత్రం మంచిగా ఏదైనా ఇరుకపోయినా కానీ అవి ఏవి లేకుండా అయితే పోతే మంచిగా విజిల్ కూడా వస్తది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. విజిల్ రానప్పుడు ఒక్కసారి అయితే నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో నచ్చితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలా చూస్తూనే ఉంటున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు ఒకసారి మన Erra Bus Pilla channel చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏం ఏం లేదు ఫ్రెండ్స్, సూది దారం పెట్టి ఇళ్ళ నుంచి ఇళ్ళకి తీయడమే. బాయ్.